అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే ఇదే తల్లికి వందనం స్కీమ్లో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీలు పెద్ద ఎత్తున బురద జల్ల రాజకీయాలు చేసేది ఏంటంటే, దీంట్లో 2,000 3,000 రూపాయలు నారా లోకేష్ ఖాతాలోకి వెళ్ళిపోతున్నాయని చెప్పి దుష్ప్రచారాలు మొదలుపెట్టేశారు. వాళ్ళు ఎలాగో ఎవరు ఇచ్చే వాళ్ళని కూడా ఇవ్వనివ్వకుండా ఈ రోజున ప్రజల్లో మభ్య పెట్టే విధంగా కొన్ని బూటకపు మాటలు మాట్లాడే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు సార్ మీరు?
నీకు దమ్ముంటే, నీ కలేజా ఉంటే లోకేష్ గారి జోబులోకి వెళ్ళి అని నువ్వు నిరూపిస్తే, ఆయన సవాలు ఇసిరాడు, మంచి గొప్ప సవాలు ఇసిరాడు. ఆయన సవాలుకి నువ్వు మగోడు అయితే ధీటుగా సమాధానం చెప్పు, నువ్వు అది నిరూపించు, ఎవరి ఖాతాలోకి వెళ్ళి నిరూపించు. నీకులాగా బాత్రూములు కడగటానికి, అవి కడగటానికి, ఈ కడగటానికి అని చెప్పేసి 2000 మేనేజ్ చేసుకొని ఖాతాలో వేసుకున్నావు, నువ్వు వేసుకున్నావు. ఆయన డైరెక్ట్గా ఆయన అకౌంట్లో కలెక్టర్ అకౌంట్లో కొట్టాడు. ఇప్పుడు ఎవరు తీసేయటానికి ఏమి లేదు. నువ్వు మగోడు అయితే నువ్వు నిరూపించు. నీకు అదే ఉంటే, నీ కలేజా ఉంటే. నీ కలేజా లేదు, ఆల్రెడీ నీ ప్రజలందరూ అందరికీ తెలిసిపోయింది నీ భాగోతం ఏంటో. స్కూల్ పిల్లలు వాళ్ళ దొడ్లు వాళ్ళే కడుక్కున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ దొడ్లు వాళ్ళు కడుక్కుంటే వాళ్ళ అమౌంట్ తీసుకుని నువ్వు ఇది చేసావు. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే, ఇదేం తెలియని విషయం కాబట్టి అందుకట్టే కదా నీకు 11 సీట్లు ఇచ్చారు.
సార్, ఇప్పుడు గతంలో ఇలాగే 15,000 అని చెప్పి 13,000 మెయింటెనెన్స్ ఛార్జీలను కట్ చేశారు. ఇప్పుడు కూడా 15,000 అని చెప్పి మెయింటెనెన్స్ ఛార్జీలను కట్ చేశారు. ఏంటి సార్ అది కరెక్ట్ అంటారా లేదంటే? ఎందుకంటే ఇచ్చిన మాటకి మళ్ళీ కట్ చేయడం వల్ల ఏమన్నా ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వచ్చే ఏమైనా ఆలోచన ఉందంటారా?
ఇప్పుడు గత ప్రభుత్వంలో అయితే నువ్వు వేసిన అమౌంట్ ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్క అమౌంటే వేసావు, దాంట్లో నువ్వే కట్ చేసుకున్నావు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమౌంట్ వేశారు. ఎవరు దీన్ని గిల్ట్గా ఎవరు ఫీల్ అవ్వట్లేదు. ఆ 2000 రూపాయలు ఏం చేస్తావో ఏం జరుగుతుందో అన్నదానికి అన్నీ కూడా లోకేష్ అన్న అన్నిటిని అమర్చే పెట్టాడు. నీకు నిజ నిరూపాలు అనేవి అన్నీ చూపిస్తారు, నువ్వేం కంగారు పడవసరం లేదు.
ముఖ్యమంత్రి chandrababu naidu గారు స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపు అన్న మాట ప్రకారంగా తల్లికి వందనం కింద డబ్బులు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఈ మాటని ఈ రోజున chandrababu naidu గారు నిలబెట్టుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే స్కూల్స్ రీఓపెన్ అయినాయి, ప్రతి తల్లుల ఖాతాల్లో మీ పిల్లలు ఎంతమంది అయితే చదువుకుంటున్నారో అంతమందికి సంబంధించినటువంటి తల్లికి వందనం డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అయ్యాయి. అయితే 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇక్కడ కూడా chandrababu naidu గారు 13,000 రూపాయలు వేసారు. 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి కట్ చేసి ఎలాగైతే ఉంచేవాడో సేమ్ స్కీమ్ని ఇక్కడ chandrababu naidu గారు అలాగే కంటిన్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి రూల్స్ని అలాగే కంటిన్యూ చేశారు తప్ప ఇక్కడ మార్పులు చేర్పులు ఏం చేయలే. అయితే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కేసి నేరుగా తల్లుల ఖాతాల్లో పడిపోతాయి 15,000 రూపాయలు అని చెప్పి వాళ్ళ ఖాతాలో 13,000 పడిన తర్వాత 2,000 కట్ అయిన తర్వాత చెప్పేవాడు. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు 2,000 రూపాయలు కట్ చేశారంటే మనం స్కూల్లో మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారు అని చెప్పి ఇక్కడ మోరల్ కొటేషన్ ఒకటి చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఆధీనంలోనే ఉండేవి.
అంటే బటన్ నొక్కేటప్పుడు ఎంత నొక్కుతున్నాడు? 13,000 రూపాయలు నొక్కాడు. ఇక్కడ chandrababu naidu గారు ఏం చేస్తున్నారంటే 15,000 రూపాయలు ఇచ్చి 13,000 రూపాయలు ఏంటో తల్లుల ఖాతాలు వేస్తూ 2,000 రూపాయలు కలెక్టర్ గారి ఆధీనంలోకి వేస్తా ఉన్నారు. ఆ జిల్లాకి సంబంధించిన కలెక్టర్ గారు ఉంటారు కదా, ఆ కలెక్టర్ గారి ఆధీనంలోకి వెళ్తున్నాయి 2,000 రూపాయలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ ఉందనుకోండి, గవర్నమెంట్ స్కూలు. ఆ గవర్నమెంట్ స్కూల్లో టాయిలెట్స్ ఉంటాయి, తర్వాత వాటర్లు ఉంటాయి, ఆ సైకిల్ స్టాండ్ ఉంటాయి, గ్రౌండ్లు ఉంటాయి. ఇలాగా టాయిలెట్స్ ఏమన్నా రిపేర్లు ఏమైనా ఉన్నా సరే, వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేకపోయినా సరే, లేదంటే సైకిల్ స్టాండ్ ఏమన్నా పెట్టుకోవడానికి ఇబ్బంది కలగకపోయినా, లేదంటే ఆ గ్రౌండ్ రిపేర్లు ఏమైనా ఉన్నా, స్కూల్స్లో బెంచీలు కానీ లేదంటే కుర్చీలు కానీ ఇలాంటివి ఏమైనా రిపేర్లు ఏమైనా వచ్చినా సరే కలెక్టర్ గారి పర్యవేక్షణలో అవన్నీ కరెక్ట్గా సిబ్బంది అంతా ఏర్పాటు చేసి అవన్నీ క్లీన్ చేయడం, రెడీ చేయడం, మొత్తానికి కలెక్టర్ గారే రంగంలో దిగేటట్టు chandrababu naidu గారు చేసినటువంటి ఏర్పాట్లు. ఇప్పుడు స్కూల్ యాజమాన్యం డైరెక్ట్గా కలెక్టర్ గారి కనుక మనం చెప్తే కలెక్టర్ గారే మొత్తం దగ్గరుండి హ్యాండ్లింగ్ చేసే విధంగా chandrababu naidu గారి యొక్క ఆలోచనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున 2,000 రూపాయలు కట్ అవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి 2,000 రూపాయలు కట్ చేసేవాడు, ఇప్పుడు chandrababu naidu గారు కూడా 2,000 రూపాయలు కట్ చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో 2,000 ఉండేవి, కానీ chandrababu naidu కలెక్టర్ గారి ఆధీనంలో పెడతా ఉన్నారు. ఇప్పుడు స్కూల్కి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బంది వచ్చినా త్రూ కలెక్టర్ గారితో దగ్గరికి వెళ్తే ఆ కలెక్టర్ గారే స్వయంగా ఏ స్కూల్లో ఏం ఇబ్బందులు ఉన్నాయో కనుక్కొని ఆ యొక్క ఇబ్బందుల్ని వెంటనే రెక్టిఫై చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా చక్కగానైన పరిపాలన ఈరోజు chandrababu naidu గారు తీసుకొస్తున్నారు. అంటే విద్యార్థుల పట్ల ఎన్ని రకాలుగా శ్రద్ధ వహిస్తూ ఉన్నారో, ఈ స్టడీ యొక్క విషయంలో ఎన్ని పరిపూర్ణత తీసుకొస్తున్నారో ఒకసారి చూడండి. అంతేకాకుండా chandrababu naidu గారు ఏ పని చేసినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసేటువంటి మాటలు ఏంటంటే 2,000 రూపాయలు కట్ అవుతా ఉన్నాయి, డైరెక్ట్గా నారా లోకేష్ గారి అకౌంట్లోకి జమ అయిపోతూ ఉన్నాయి. ఇదిగో ఎన్ని రకాల డబ్బులు దోచుకుంటున్నారంటే ఎంతమంది తల్లుల ఖాతాలకు సంబంధించిన డబ్బులు 2,000 అంటే ఎన్ని లక్షల కోట్లు తినేస్తున్నారు అని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టేశారు. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే ఇలా ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళకి బురద జల్లాలి, ఆ వాస్తవాలతో పని లేదు వాళ్ళకి, ఏదో ఒకటి బురద జల్లేసేయాలి, ప్రజల్లోకి దుష్ప్రచారాలు తీసుకెళ్ళని చెప్పి కంకణం కట్టుకుని పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ కాస్త ఒకసారి ఆలోచించండి. ఈరోజు chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజలను ఉద్దేశించి తీసుకున్న నిర్ణయాలు అన్న మాట ప్రకారంగా ప్రజలకు ఏ రకమైన పరిపాలన అందించాలో ఆ రకమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. ఒక రకంగా ఈ సంవత్సరంలోనే chandrababu naidu గారు 3 పథకాలు అవలంబించారు. ఏదైతే పెన్షన్ల పెంపు 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసి అక్షరాల 4,000 రూపాయలు అందజేస్తూ ఉన్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు వస్తే ముందు 31వ తారీఖునే డబ్బులు ప్రజలకి చేరువయ్యే విధంగా చర్యలు తీసుకున్నారు. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ఈ రోజున చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా దీపం పథకం కింద ఏటా 3 సిలిండర్ ఇస్తున్నటువంటి chandrababu naidu గారు అలాగే ఈ రోజున ప్రతి ఒక్క ఖాతాల్లో ఎవరైతే దీపం పథకానికి అర్హులైన ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ యొక్క పథకం వర్తింపజేస్తూ వాళ్ళ యొక్క సంతోషం చూస్తూ ఉన్నారు. ఈరోజు తల్లికి వందనం, తల్లులు ఎంత సంతోషంగా ఉన్నారంటే చూడండి, చాలా స్టేటస్లు మీరు చూసే ఉంటారు. ప్రతి దాంట్లో ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి డబ్బులు పడతా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది చదువుకున్నా ఒక్కరికి మాత్రమే తల్లికి వందనం వర్తింపజేసే విధంగా ఉండే. కానీ జగన్మోహన్ రెడ్డి ముందేం చెప్పాడు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామని చెప్పి ఒకరికి మాత్రమే ఇచ్చేవాడు. ఈ రోజున కోట ప్రభుత్వం అలా చేయట్లా. ప్రభుత్వం మీద ఎంత అప్పు భారం పెరుగుతున్నా సరే ఎన్ని రకాలుగా ఉన్నటువంటి ఎన్ని సరి చేసుకుంటూ అన్న మాట ప్రకారంగా ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. ఇది chandrababu naidu గారి యొక్క పరిపాలన. మాట ఇస్తే ఇది నిలబెట్టుకునే విధానం. పేరుకు మాత్రమే మాట తప్పం, మడం తిప్పం, రాజన్న బిడ్డం అని చెప్పుకుంటామే తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్ని నెరవేర్చారు? సంవత్సరం పరిపాలన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన చూపించండి ఒకసారి. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలనకేనో ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరించినటువంటి ఈ సంవత్సరం పరిపాలనకు ఒక్కసారి టాలీ చేసుకుని చూడండి. అన్న మాట ప్రకారంగా సూపర్ 6 పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఈ రోజున 3 సూపర్ 6 పథకాలు అవలంబించారు కేవలం సంవత్సరం పరిపాలనలోనే. అభివృద్ధి పనులు కనుక ఒకసారి చూస్తే అమరావతి రాజధానిని ఉరుకులు పెట్టేస్తా ఉన్నారు. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టు ఉరుకులు పెడతా ఉంది. ఒక పక్కన అన్నా క్యాంటీన్ ద్వారా ప్రజల ఆకలి తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేశారు. చెత్త పన్ను రద్దు చేశారు. ఇలాగా అనేక రకాలుగా కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుకు కొనసాగుతూ ఉంటుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు ఇంకా బురద జల్లి రాజకీయాలు చేస్తారు? మొన్నటి వరకేంటో రైతులను మోసం చేసినటువంటి chandrababu naidu అంటూ రైతుల మీద మొసల కన్నీరు కార్చుకుంటూ వీళ్ళే ధర్నాలు చేస్తారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే. కరెంటు ఛార్జీలు పెంచేది వీళ్ళే. 9-10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కరెంటు ఛార్జీలు బాబు పెంచేశాడని చెప్పి వాటి మీద ధర్నాలు చేస్తాడు. వాలంటీర్లు మోసం చేసిందే జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉండి మళ్ళీ వాలంటీర్ల కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ధర్నాలు చేస్తూ ఉంటాడు. విద్యార్థులు మోసం చేసిందే జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉండి మళ్ళీ విద్యార్థుల కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ధర్నాలు చేస్తాడు. నిరుద్యోగుల్ని మోసం చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశం లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నిరుద్యోగుల పాలిట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ధర్నాలు చేస్తాడు. పొగాకు రైతులను మోసం చేసి గిట్టుబాటు ధర లేకుండా చేసిందే జగన్మోహన్ రెడ్డి అయి ఉండి మళ్ళీ ఆ పొగాకు రైతుల కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ధర్నాలు చేస్తాడు. ఏంటి విడ్డూరం? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గతంలో నువ్వు చేసినటువంటి వ్యవహారాలు ఇయే కాబట్టి మళ్ళీ వాటిని రిప్లై చేస్తున్నావు తప్ప కొత్తగా చేసిందేం లేదు. ఎన్నాళ్ళు ఈ కోడికత్తి డ్రామాలు, గులకరాయి డ్రామాలు, గొడ్డల పోట్లు ఎన్ని చూసినటువంటి ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోపెట్టారు. నువ్వు ఇలాగే ఇంకా ఇలాగే చేస్తూ ఉంటావు. రాబోయే రోజుల్లో నీకు డిపాజిట్లు కూడా రావు. ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళు, మనం ఎందుకు ఓడిపోయాం, ప్రజలకు ఏం చేయడం వల్ల మనం ఓడిపోయాం, దాని మీద కార్యాచరణ చేసి ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని గెలవడానికి ప్రయత్నించి తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మాత్రం కాస్త మానుకో.